గత ప్రభుత్వం నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఖర్చు పెట్టామని చెప్పి కేవలం పదిహేను వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి అంటే కనిపిస్తున్నాయి రోడ్ల మీద మనకి ఖర్చుగా రోడ్లు కానీ సగటు మనకి అవసరాలు కానీ మౌలిక అవసరాలు కానీ ఏమి చేయలేకపోయారు ఈ మిగతా ఇరవై ఇరవై ఐదు వేల కోట్లు ఏమైపోయినాయో ఎట్లా వెళ్ళిపోయినాయో ఎవరికీ తెలియదు అంటే నిజంగా ఒక పని జరగాలి అంటే గ్రామసభ తీర్మానం చేయాలి పంచాయతీ రాజ్ వ్యవస్థని బలోపేతం చేయడానికి ఇది ఆంధ్రప్రదేశ్కి కాదు భారతదేశానికే వెన్నెముక పంచాయతీ రాజ్ వ్యవస్థ అందరూ నన్ను హోమ్ తీసుకోమని హోమ్ తీసుకోమని ఒకటే కోరుకున్నా నేను అన్నా హజార్ అంటే పడిచొచ్చిపోయేమని చిన్నప్పుడు మీ తెలుసు చిరంజీవి గారి సినిమా రుద్రమైన సినిమా కూడా ఉంటుంది అది అన్నా హజార్ గారి ప్రేరణతో తీసింది అంటే ఒక సర్పంచ్ ఎంత బలవంతుడంటే ఎక్కడో మిలిటరీలో పనిచేసి రేలేగావ్ సిద్ధి మహారాష్ట్రలోని రేలేగావ్ సిద్ధి అని గ్రామానికి వచ్చి అక్కడున్న పరిస్థితులు చూసి అందరూ మధ్యానికి బానిసై అన్ని నీ మనకి కనీస నీటి లాగా పొలాలు ఎండిపోతూ ఉంటే గ్రామానికి అభివృద్ధి నోచుకోపోతుంటే ఆయన ముందుకొచ్చి ఆయన సర్పంచ్గా అయ్యి ఆయన ప్రారంభించింది వాళ్ళ రేలేగావ్ సిద్ధికే కాదు మొత్తం దేశాన్ని కదిలించాడు ఒక సర్పంచ్ కదిలించాడు అది కూర్చోబెట్టి లోక్పాల్ బిల్లు కానీ ఈ రోజున సమాచార హక్కు చట్టం కానీ ఇవన్నీ ఆయన నాయకత్వంలో జరిగినాయి అంటే ఒక సర్పంచ్ తలుచుకుంటే దేశాన్ని కదిలించగలిగే శక్తి ఉందన్నది మన గ్రామాలు చూపించినాయి అలాంటి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు కనుక బలపడితే బలోపేతం అయితే నిజంగా అభివృద్ధి దిశ వైపు వెళ్తే మనందరం ఐక్యతగా ఉంటే ఆంధ్రప్రదేశ్కి ఎన్ని లక్షల కోట్లు వీళ్ళు అప్పు చేసిన అప్పులు తీర్చేయగలం మనకు అంత శక్తి సమర్థత మనకు ఉంది నేను అందుకని మీకు ప్రత్యేకించి ప్రత్యేకించి ఎందుకు వచ్చాను నేను మైసూర పల్లి కంటే నేను రైల్వే కోడూరు ఇది ఉద్యాన పంటల్లోకి సంబంధించిన ఇది ఇది రాజధాని ఇది ఇక్కడ నేను చాలాసార్లు ఇక్కడి నుంచి మామిడి చెట్లు తీసుకెళ్తే రుచి వస్తుందని అని చెప్తుంటారు నేను అది చెప్తున్నాను ఇక్కడి నుంచి రుచి రాదు ఈ నేల తాలూకు సారం ఇది ఈ నేల తాలూకు విశిష్టత ఇక్కడ పండు పండు అంది ఇది అరటి పండు కానీ ఏదన్నా కానీ ఈ నేల తాలూకు సారం విశిష్టత దీనికే ప్రత్యేకం తప్ప ఇంక ఏ జిల్లాకి ప్రత్యేకం కాదు రాయల్ నేను ఒకటే అనుకున్నా రాయలసీమ అంటే ఎందుకు పారిపోతారు అందరూ ఎందుకు గొడవలు జరగాలి ఇక్కడ రాయలసీమ తాలూకు విశిష్టత ఎంతమందికి తెలుసు రాయలసీమను కానీ కూర్చొని వాళ్ళు కూర్చోబెట్టి గొడవలు ఉన్నావు ఇదని ఇవి కాదు రాయలసీమ చదువులు నేల ఇది కోస్తా జిల్లాల కంటే ఎక్కువ గ్రంథాలయాలు ఉన్న నేలది రాయలసీమ అలాంటి గొప్ప నేల ఇది అలాంటి గొప్ప నేలకి అభివృద్ధి లేక ఎక్కడో గల్ఫ్ కంట్రీలకు వెళ్ళిపోతాయి ఇవన్నీ ఎందుకు జరగాలి అనేది నాకు ఎప్పుడు తాపత్రయం ఉండేది ముఖ్యంగా రాయలసీమ యువత మీకు ఎంత తెగింపు ఉందంటే నేను ఒకటే చెప్పాను కర్నూలుకి సుగాలి ప్రీతి సమస్య వచ్చినప్పుడు నేను కర్నూలుకి వస్తే లక్షన్నర మంది యువత వచ్చారు నేను ఆశ్చర్యపోయేవాడిని అలాగే మన రైల్వే కోడర్లో నాకు విజయం ఎప్పుడు తెలిసిందంటే నేను మనకి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఆ ప్రవాహం ఆ జనప్రవాహం చూసి జన సునామీ చూసి మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నామని ఒక నాకు బలమైన భావన కలిగింది అది ఎందుకంటే మీలో అంత శక్తి ఉంది అంటే అంత పోరాట పటి ఉంది నేను మీకు చేయగలిగేది ఏంటంటే మీరు నా కోసం రోడ్ల మీదకి వచ్చారు నా ప్రభుత్వం కోసం నేను అండగా నిలబడ్డారు మేము చేయగలిగేది మీకోసం నిరంతరం పని చేయటమే మేము పారిపోట్ల బాధ్యతల నుంచి అద్భుతాలు చేయడానికి చేతిలో మంత్రదండం లేదు కానీ గుండెల నిండా కమిట్మెంట్ ఉంది పని చేస్తాం నేను చాలాసార్లు చాలా సభల్లో చెప్పాను శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఎందుకు రాష్ట్రానికి అవసరమని చూస్తే ఇన్ని అప్పుల్లో ఉండి ఏ ఇన్నిసార్లు రివ్యూ చేసినా డబ్బులు లేవు ఏ అకౌంట్స్లో కూడా కానీ ఆయన అనుభవం వల్ల ఫినాన్స్ మేనేజ్మెంట్ చాలా బాగా తెలుసు కాబట్టి ఇన్ని లక్షల మందికి మొదటి తారీఖునే ఆయన పెన్షన్లు ఇవ్వగలిగారు అది ఆయన అనుభవం నాకు ప్రజాదరణ ఉండొచ్చేమో కానీ పరిపాలన అనుభవం లేదు నేను నాకంటే బాగా ఆలోచించగలిగే వాళ్ళని నాకంటే రాష్ట్రం కోసం పనిచేసే వాళ్ళ వెంట నడవడానికి వాళ్ళ వెనక నడవడానికి వాళ్ళ పక్కన నడవడానికి నేర్చుకోవడానికి నేనే సంకోచించే వ్యక్తిని కాదు అలాంటి అనుభవ దగ్గర అలాంటి పరిపాలనా దక్షత ఉన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గర నేర్చుకోవడానికి నేను ఎప్పుడు సంసిద్ధతగానే ఉంటాను తప్ప నేను దాన్ని ఏ మాత్రం తక్కువ అనుకో ఇది ఎందుకు మీకు దృష్టికి తీసుకొస్తున్నానంటే ఇన్ని కోట్ల మంది ప్రజలకి ఒక నాయకులు జరిపోరు చాలామంది నాయకుల సమూహం కావాలి అది గ్రామాల నుంచి రాష్ట్రాల దాకా నాయకుల సమూహం కావాలి అలాంటి నాయకుల సమూహం కోసం తాపత్రయం నేను మీకు ఒకటే విన్నవించుకుంటా ఉన్నా రాయలసీ ఇది ఈ రోజున రైల్వే కూరరు కోసం ఒక్కటే పెట్టింది కాదు ఒక మైసూరావారిపల్లి కోసం పెట్టింది కాదు ప్రత్యేకించి రాయలసీమ జిల్లా మన రాయలసీమ వాసులందరికీ నేను మాటిస్తున్నా మీకోసం ఒక కూలీలాగా పనిచేయడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను మీకు కష్టం వస్తే నేను ఆ రోజున అన్నమే పించాడడం తెగిపోతే ఆ రోజు నేను ఎంత బాధపడ్డానో తెలిసి తెలిసి డ్యామ్ తెగు తెగుతుందని తెలిసి కూడా ఇసుక కోసం అంతమంది పశు అన్ని పశువులు అంతమంది అంత ఆస్తి ఆస్తి నష్టం అన్ని ప్రాణాలు పోయారు జస్ట్ ఇసుక కోసం వదిలి తెలిసి కూడా ఇసుక తవ్వుకోవడం కోసం డ్యాము నిండిపోతుంది తెగుతుంది కట్ట తెగుతుందని కూడా వదిలేశారు నాకు బాధ్యత నాకు నిజంగా ఆ రోజున మంది యువత వచ్చి బాధపడతా ఉంటే నాకు అనిపించింది నిస్సహాయత అనిపించింది నాకు అరే నా చేతిలో కనుక అధికారం ఉంటే ఏదైనా చేసేవాడిని చేసేవాడిని నేనైతే ఒక పార్టీ నాయకుడిగా మాట్లాడగలను వేదన పడగలను పోరాటం చేయగలను కానీ చేతిలో శక్తి లేదే అని నిజంగా ఆ రోజు నేను భగవంతుని ప్రార్థిస్తే ఆ ప్రార్థనే మీ వల్ల రోజు నేను డిప్యూటీ సీఎంగా మీ ముందు నుంచున్నాను రోజు